దొరకునా ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ.
రే పొద్దున్నేమిట్రా పాటలు పంచోడక?
అసలు ఫస్ట్ ఫస్ట్ మీనాక్షి గారికి పార్కులో చెప్పులు అప్పడాలు అందిస్తున్నప్పుడే దొరకునా ఇటువంటి సేవ అంటూ ప్రారంభించి మీనాక్షి గారి గజ్జెలు బావిలోంచి తీసిస్తున్నప్పుడు ఆవిడ పాదాల వంక చూసి, ఆహా నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ అని నిన్న శర్మగాన్ని రిక్షాలో గవర్నమెంట్ ఆఫీసుకు తీసుకెళుతూ దొరకునా ఇటువంటి సేవ అంటూ ఫినిష్ చేసి ఉండాల్సింది.
అంటే గజ్జెలు తీసిచ్చినా ఆయనతో ఆఫీస్కి వెళ్ళినా అసలు వాళ్ళకి ఏం చేసినా మీనాక్షి గారి కోసమేనని నీ ఉద్దేశం. వాయిముడి చెప్పురాహో.
ఎందుకు వాయముడు చెప్పురహో? నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా? నిన్నే, నువ్వు మీనాక్షి గారిని ప్రేమించడం లేదా?
రే ఏమిట్రా అక్కడ?
నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా చెప్పు.
రే రాటు.
ముందు నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా అని ప్రశ్నిస్తున్నాను.
రే ఏమిట్రా అరుపులు?
ప్రేమిస్తున్నావా లేదా?
దిగు దిగు. రాస్కెల్, నా విషయాలన్నీ ఇలా పబ్లిక్ చేస్తావరా?
అంటే ఆ విషయాలన్నీ నాకు ప్రైవేట్ గా చెప్పుకోవాల్సినవా?
చెప్పుకుంటానో దాచుకుంటాను, నువ్వు ఊరుకో.
నా ఊరుకో, నువ్వు చెప్పాల్సిందే.
ఏ చెప్తే ఉద్ధరిస్తావా?
శర్మగారిని ఉద్ధరిస్తాను గవర్నమెంట్ ఆఫీస్కి తీసుకెళ్ళావుగా, అదేమైందో చెప్పు.
అదేరా నా బాధ, ఏం జరగలేదు.
Don't worry, don't worry, అటువంటి సేవ దొరికే ఏర్పాటు నే చేస్తాగా.
మీరెప్పుడైనా విమానం ఎక్కినారా?
సర్లే, ఈ జన్మకు అంత అదృష్టం కూడానా? రైలు ఎక్కి అన్నవరం దాటి అవతల పక్క వెళ్ళలేదు.
అచ్చచ్చ, అది కాదండి అమ్మాయి గురు, రేత్రి నాకు మా సెడ్డకాలు వచ్చేసినదండి. నాను మా మామ ఇద్దరం కలిసి విమానాల స్టేషన్కి వెళ్ళామంట. ఓలమ్మోలమ్మోలమ్మో, ఆ విమానాల స్టేషను ఎంత రద్దీగుందనుకుంటున్నారు. అచ్చచ్చ, కాలెట్టెక్కనా పోనామండి. మా మామ గబుక్కున వెనక పాల నుంచి ఎక్కి పై మీద కండువా తీసి బల్ల మీద పరిచేసినాడు. ఆ పలంగా అదెవలు ఆ కలకత్తా వాళ్ళు వచ్చి ఆగనే బల్ల మాది అంటారు. అసిసిస కాదు బావు, మాది అంత మావు, మాదంతరాలు మాదంతమా అయిపోనాదంటే నమ్మండి అమ్మా.
మా గజ్జలున్నాయండి.
ఇవి మీకు కాదండి, మాకే.
మీకెందుకు?
ఇవాళ నుంచి మే ఇద్దరం శర్మగారి శిష్యులమైపోతున్నాం కదా.
అలాగా, గురువుగారు ఆరోగ్యంగా ఉండటం మీకు ఇష్టం లేదా?
వీరికే నేర్పి ఆరోగ్యంగా ఉన్నారంటే
ఏమిటిదంతా?
మీరు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని కృతార్థుల్ని చేయాలి.
ఈ గజ్జలు మా కాళ్ళకు కట్టించి అవును సార్.
Yes sir.
సంతోషంగా నేర్పుతాను, కానీ లంచాలేమిటి?
ఇవి లంచాలు కాదు సార్, గురుదక్షిణ.
ఇవి లంచాలు కాదు సార్, గురుదక్షిణ, మీరు కాదనకూడదు.
మీరు కాదనకూడదు. మీనా గారు వచ్చేయండి, గురువు గారు ఒప్పేసుకున్నారు, మొదలు పెట్టేద్దాం.
అలాగే. ఇంతకీ మీకు ఇదివరకు ఏమైనా ప్రవేశం ఉందా? ఆ తిప్పలు కూడా మేమే పడాలా?
టింకు గారు కొన్నాళ్ళు కృషి చేశారనుకోండి, నా విషయంలోనే మీరు వాళ్ళ నుంచి కృషి చేసుకోవాలి. ఏమండి?
ఈ గజ్జెలు కళ్ళకద్దుకుని తీసుకోండి నాయన.
తీసేసుకోవడం అయిపోయింది, కట్టేసుకోవడం కూడా అయిపోయింది నాన్న. టింకు గారు మీరు అటు కొంచెం వెళ్ళండి. మీరు వెళ్ళండి సార్. ఇలా నమస్కారం చేయండి. గురువు గారికి నమస్కారం చేయండి. ఇక మొదలెట్టచ్చు నాన్న.
నేను ఒకసారి అంటాను, విని మీరు చెయ్యండి.
తాం దిగి దిగి తాం దిగి దిగి తాం దిగి దిగి తాం తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తై తాం దిగి దిగి తాం దిగి దిగి తాం దిగి దిగి తాం తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తై
టింకు గారు బాగానే చేశారు. చంద్రం గారు మీరు కూడా చేయండి.
తాం దిగి దిగి తాం దిగి దిగి తాం దిగి దిగి తాం తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తత్తద్ దిగి దిగి తై
చంద్రం గారు మొదటిసారైనా చక్కగా చేశారు నాన్న. కాస్త మెచ్చుకోగానే అలా వెళ్ళిపోతారేమిటి? ఇంకా ఉందండి, రండి రండి. వచ్చారు నాన్న.
తాతా కిట తక తత హిత తోం తై తా కిట తక తత హిత తోం
చంద్రం గారు మీరు చేయరే?
తాతా కిట తక తత హిత తోం తై తా.
లయ తప్పుతోంది బాబు,
లయ తప్పుతోందటండి, సరిగ్గా చేయండి. అయ్యో నాన్న,
తాతా కిట తక తత హిత తోం తై తా.
లయ తప్పుతోందమ్మా, చూడవే.
నేనేం చేయను నాన్న, వారి పాదాలు వారి గజ్జలు అర్థం చేసుకో.
క్షమించండి, ఈసారి సరిగ్గా చేస్తాను. చెప్పండి. ఇప్పుడు తాళం వేయండి.
తాతా తద్ధిత్తై తాతా తగధిత్తై తాతా తద్ధిత్తై తాతా తగధిత్తై.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా సతం రావణాచ్చకృష్టోనాం దైవగస్య సమాగస్య దుష్టగభ్యా రావణోపాగన్యా వైద్రామోసనగస్యం సనాతనం యన్ సర్వాణ్య సమరే విజయస్తుతి ఆచ హృదయం పుణ్యం సర్వచిత్ర వినాశనం జయావాహం జపే నిత్యం అక్షయం పరమశుభం సర్వమంగళ మాంగళ్యం సర్వ పాప ప్రణాశనం చింతా.
ఇదేం సార్ తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళారు?
ఇవాళ శర్మగారి కళ్ళు పరీక్ష చేసి కొత్త అద్దాలు ఇస్తున్నారు కదా, అందుకని ఉదయమే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయారు.
అలాగా.
ఆ పాపు,
నేను రాసిన మందులు 2 పూట్ల మీరు వాడుతూ ఉండాలి. మరి కంటికి మటుకు ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వకండి. వారం రోజుల తర్వాత వస్తే మళ్ళీ చెకప్ చేస్తాను. ఓకే, నమస్తే.
అలాగే.
ఉంటా. ఇప్పుడు చూపది స్పష్టంగా కనిపిస్తుందా నాన్న?
లక్షణంగా కనిపిస్తోందమ్మా, మీ చిరునవ్వులంత స్పష్టంగా ఉంది.
ఆ చిరునవ్వులతో పాటు చిరుగజ్జల చప్పుడు కూడా వినిపిస్తాను, రండి సార్. నేను సార్ టింకుని. చంద్రం టింకు టింకు టింకు.
ఏమిటి ఇప్పుడు గజ్జలు కట్టుకుని ఇక్కడ నీ విద్య ప్రదర్శిస్తావా?
మీరెప్పుడు ఇంతే చిన్నపిల్లలు చేసి ఆడిస్తారు. ఆ గురువు గారు ఇన్నాళ్ళు గజ్జల చప్పుడు వింటున్నారు, ఇప్పుడు గజ్జల చప్పుడు చూస్తారు.
చప్పుడు చూడటమా?
అదే కదా గమ్మత్తు.
ఆ చిన్నపిల్లాడేదో చెప్పటం, మనమేమో వాడి వెంటపడి ఊరేగింపులా వెళ్ళిపోవటం.
చూసారా సార్ మీనాక్షి గారిని? అదిగోండి అక్కడ.
ఆమెనాయే?
అవును సార్, సాక్షాత్తు మీనాక్షి గారే. మువ్వల సవ్వడి చూపిస్తానాగా, చూసారా? ఆ అందమైన అమ్మాయి ఎవరు చెప్పండి?
చాలా బాగుంది కదటే.
అప్పుడే అంత పైసగ్గి మూలు అనకండి, ఇంకా చాలా ఉన్నాయి. రండి రండి.
కొలువై ఉన్నాడే దేవదేవుడు,
కొలువై ఉన్నాడే దేవదేవుడు, కొలువై ఉన్నాడే,
కొలువై ఉన్నాడే కోటి సూర్య ప్రకాశుడే, కొలువై ఉన్నాడే కోటి సూర్య ప్రకాశుడే.
ఒకదాన్ని మించి ఒకటి ఎలా జీవకలుట్టి పడుతుందో
చూసారా, ఒకదాన్ని మించి ఒకటి ఎంత గొప్పగా ఉన్నాయో.
నిజమే, ఎంత ముద్దుగా ఉన్నాయో. నువ్వనుకున్నట్టే రేపు ఊరంతా అనుకుంటే సిగ్గుపడాలి. అర్థం చేసుకోవు. టింకు, నువ్వు కాలు తీవయ్యా, నువ్వు తిప్పవయ్యా.
మీనాక్షి గారు ఉబ్బి తబ్బిబ్బై సిగ్గుపడి ఇంటికి వెళ్ళిపోతున్నారు. మనం కూడా వెళ్ళిపోదాం సార్.
లేదయ్యా, ఒక్కసారి చంద్రం దగ్గర తీసుకెళ్ళు.
అలాగే సార్, నువ్వు పోని.
రండి, గురువుగారిని తీసుకొచ్చాను.
నమస్కారం సార్.
అందరిలాగే నువ్వు మీనాలోని చిలిపితనాన్నే చూస్తున్నావు అనుకున్నాను. కానీ మీనాలోని కళని నా కళ్ళతో ఇలా చూడగలవని ఊహించలేదయ్యా.
కొత్త కళ్ళజోడు పెట్టుకున్నారు కదా, కొత్తగా ఏమన్నా చూపిద్దామని మన బ్యానర్లు చూపించాను. అది
లేనిది సృష్టించాలంటే ఊహించాలి గాని ఉన్నదో ఉన్నట్టు గీయటానికి ఊహించకండి. మీ పదం ఆమె పాదం తలుచుకుంటేనే బ్రష్ అలా లయబద్ధంగా నడిచిపోతుంది.
నువ్వు అలంకరించినట్టు మీనాని ఒక నాట్యమయూరిగా వేదిక మీద చూడలేకపోయినా కళ్లకు కట్టినట్టు ఆ రూపాన్ని చూపించి ధన్యుణ్ణి చేశావు. కళ్లకు చూపునిచ్చింది డాక్టరే అయినా నా మనస్సుకు వెలుగునిచ్చింది నువ్వు. నీకు చాలా రుణపడున్నానయ్యా.
మేము మీకన్నా చిన్నవాళ్ళం, ఆశీర్వదించండి కానీ అలా అనకండి సార్.